హలో, హాయ్, నమస్తే బాస్. నేను మీ Afroz. Welcome to our Hello Properties. Friends, మన ఛానల్ మీరు కొత్తగా చూస్తుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మీకోసం ఇటువంటి మంచి మంచి ప్రాపర్టీస్ అయితే మీకోసం కష్టపడి తీసుకొస్తా ఉంటాను. ఫ్రెండ్స్, ఇప్పుడు మీలో చాలా మందికి అయితే ఒక మంచి సైట్ తీసుకొని ఒక మంచి ఏరియాలో లగ్జరీగా ఇల్లు కట్టుకోవాలని చెప్పి చాలా మందికి అయితే ఉంటుందండి. కానీ ప్లేసులు దొరకట్లేదు మంచి ఏరియాలో. కానీ మీ అందరి కోసం అయితే ఎక్సలెంట్ బ్యూటిఫుల్ ప్లేస్ అయితే తీసుకొచ్చాను. ఈ ఏరియా ఏంటంటే మనకి ఎవరికైనా ఒక పేరు చెప్తే ఒక మంచి బ్రాండ్ అండి ఇది. మనకి చాలా తక్కువ సమయంలో ఫాస్ట్ గా డెవలప్మెంట్ అయింది. nellore city దీని టాప్ మోస్ట్ లో వన్ అండి ఇది ఏరియా వచ్చేసి. ఫ్రెండ్స్, మనకి మినీ బైపాస్ లోని సప్తగిరి కాలనీ చాలా మంది మీరు వినే ఉంటారు సప్తగిరి కాలనీ అండి. ఈ ఏరియాలో సైట్స్ కొనాలన్న డిమాండ్ అండి, అమ్మే వాళ్ళైతే లేరు. ఎందుకంటే ఫుల్ ఆల్రెడీ డెవలప్మెంట్ ఏరియా ఇది. ఈ ఏరియాలో ఏంటంటే నేను మీ ఏదైతే మినీ బైపాస్ ఉందో మెయిన్ రోడ్ ఇదిగోండి చూడండి, ఇది మినీ బైపాస్ రోడ్ అండి. మినీ బైపాస్ రోడ్ నుంచి జస్ట్ మనకి థర్డ్ సైట్ అయితే సేల్స్ తీసుకొచ్చానండి. అది కూడా ఈస్ట్ ఫేసింగ్ అండి. ఇక్కడ మామూలుగా మనకు వెస్ట్ దొరకడమే కష్టం అండి, అటువంటిది ఈస్ట్ ఫేసింగ్ తీసుకొచ్చాను. ఎక్సలెంట్ బిట్ అండి మనకు. ఫ్రెండ్స్, ఇంకా దీనికి సంబంధించి రోడ్ వచ్చేసి మనకి 30 ఫీట్ రోడ్ అయితే అవైలబుల్ లో ఉందండి మీకు చూసినట్లయితే. అట్లాగే మనకు ఈ సైట్ మెజర్మెంట్స్ మెయిన్ అండి, ఇంపార్టెంట్ అండి. ఈ సైట్ మెజర్మెంట్స్ వచ్చేసి మీకు ఈ వెడల్పు వచ్చేసి మీకు 54 ఉందండి. అట్లాగే ఈ డెప్త్ లోపలికి వచ్చేసి 60 ఉందండి. టోటల్ గా 45 అంకణాలండి. ఒకవేళ మీరు ఇంత కొనలేము అనుకున్న వాళ్ళు సగం ప్లాట్ కావాలన్నా నేను మాట్లాడి ఇప్పిస్తానండి. అప్పుడు సగం ప్లాట్ మెజర్మెంట్స్ వచ్చేసి మీకు వెడల్పు వచ్చేసి 27 వస్తుంది. అట్లాగే డెప్త్ వచ్చేసి లోపలికి 60 వస్తుందండి. ఒక ఇల్లు కట్టుకునే దానికి మంచి మెజర్మెంట్స్ మీరు కావాలంటే బిల్డర్ కైనా ఎవరికైనా ఇంజనీర్ కైనా చూపించుకోండి. ఈ మెజర్మెంట్స్ లో హౌస్ బాగా వస్తుందో రాదా కనుక్కోండి. ఎక్సలెంట్ గా అయితే వస్తుందండి. ఫ్రెండ్స్, అట్లాగే దీనికి సంబంధించి డాక్యుమెంట్స్ అన్ని పక్కా క్లియర్ గా ఉన్నాయండి. మీకు అన్ని బ్యాంకుల్లో లోన్ ఎలిజిబిలిటీ పక్కాగా ఉంటుందండి. ఈ ఏరియాలో గ్రౌండ్ వాటర్ కూడా చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి. ఈ వెంచర్ వచ్చేసి చాలా ఓల్డ్ వెంచర్ అండి మనకు. ఈ వెంచర్ ఏంటంటే మనకి వేసినప్పుడే మనకి అన్ని ఈస్ట్ వెస్ట్ కలిపి ఆ ఈస్ట్ వెస్ట్ సైడ్ అయితే వేసారండి వెంచర్ మొత్తం కూడా మనకు. ఒకవేళ మీరు ఈ మొత్తం సైట్ తీసుకోవాలనుకున్న బ్రహ్మాండంగా తీసుకోవచ్చు. మనకి G+5 permission అయితే వస్తుంది అపార్ట్మెంట్ కి. ఇక్కడ అపార్ట్మెంట్స్ కూడా చాలా ఫాస్ట్ గా అయితే సేల్స్ అవుతాయండి. అట్లాగే వచ్చేసి మీకు పర్ అంకణం కాస్ట్ వచ్చేసి 3,80,000 అయితే చెప్తున్నారండి. ప్రాపర్టీ ఒకసారి విజిట్ చేయండి, ఖచ్చితంగా మీకు నచ్చద్ది. మీకు రేట్ కూడా నెగోషియబుల్ అయితే అవ్వద్దండి. మీకు వీలైనంత వరకు మీ ప్రాపర్టీ నచ్చిన తర్వాత మీకు వీలైనంత వరకు ప్రాపర్టీ తగ్గించి ఇప్పించే దానికైతే ప్రయత్నం చేస్తామండి. ఫ్రెండ్స్, మీరు ఎంక్వైరీ చేసుకోండి, ఇబ్బంది అయితే లేదండి. ప్లస్ ఈ మనకి దీనికన్నా బ్యాక్ సైడ్ లోనే 3.5 లక్షలు చెప్తున్నారు పర్ అంకణం కాస్ట్ వచ్చేసి మీకు. ఇక్కడ ఏంటంటే మనకు ఇది మెయిన్ రోడ్ కి మూడోదే కాబట్టి 3.80 అయితే చెప్తున్నారు. రేట్ కూడా తగ్గద్ది. మీకు ఈ ప్రాపర్టీ కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ మీరు కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీకోసం మరొక మంచి ప్రాపర్టీ మేము ముందుకు వస్తానండి. మా ఛానల్ అయితే చూస్తా ఉండండి. Thank you, good bye.